హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందంటే, అక్కడ మనోహరి అయితే వెంట వెంటనే ఇంట్లోకి వచ్చేసిందనమాట. రాగానే చిత్ర కూడా మనోహరి వెనకే వచ్చేసిందనమాట. వచ్చి అడుగుతూ ఉన్నిందనమాట, ఏం జరిగింది ఏం జరిగింది ఎందుకు అలా టెన్షన్ పడుతున్నావు, అంజును కూడా ఎందుకలా చూస్తున్నావు, ఎందుకలా హక్ చేసుకున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే మనోహరి అయితే నాకు అంజు నా కూతురు అని డౌట్ కొడుతుంది అని అంటూ ఉంటే, ఏంటి అంజు ఆరు కూతురు కాకుండా నీ కూతురా అని అనేసరికి ఎలా అని అంటూ ఉంటే, లేదు నేను ఆ రోజు రోజు అంజుని అనాథాశ్రమం బయట పడుకోబెట్టి వచ్చేసరికి అదే పాపని ఆరు మరియు అమర్ ఇద్దరూ కలిసి దత్తకు తీసుకున్నారు అని అనిందనమాట. ఆ మాటలకైతే మన చిత్ర అయితే షాక్ అయిపోయిందనమాట, ఏంటి అనేలాగా. అంటే నిజంగానే ఆ అంజు వచ్చేసి రణ్వీర్ మరియు నాకు పుట్టిన కూతురు అని అనిపిస్తుంది అని మనోహరి అనిందనమాట. అయినా నీకు తెలుసు కదా వాళ్ళకి ఆరు ఇంత క్లోజ్గా ఉన్నింది కదా, నీకు ఆరుకి ఎంతమంది పిల్లలు అనేది తెలుసు కదా అని అని అంటూ ఉంటే అప్పుడే లేదు, అప్పుడే నేను అభయ్ అభి మరియు ఆనంద్ ఇద్దరు పుట్టేసిన తర్వాత నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అప్పుడే నాకు ఏం జరిగింది ఎవరు పుట్టారు అనేది తెలీదు. ఆరు అంటే ఆరు కాకపోతే లేదు అంజు పుట్టింది మాకు అనేసి చెప్పిందనమాట. అది నిజమో అబద్ధమో నాకైతే తెలియడం లేదనమాట. అమర్ అయితే నాకు అరుంధతికి పుట్టిండే కూతురు అనేసి అంటున్నాడు అమర్ అని అనిందనమాట. మరి ఇది తెలుసుకోవడము ఎలానో ఏంటో అర్థం కావట్లేదు నాకు అనేసి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే ఏంటి నువ్వు ఇంత టెన్షన్ పడుతున్నావు ఎందుకు, ఇది టెన్షన్ పడే అంత విషయం ఏం కాదు కదా, అయినా నువ్వు అంటున్నావు కదా ఇంకొకటి ఏమి అంటే నువ్వు అంతా నీ కూతుర్ని వద్దు, నా కష్టాలు పడిందే కష్టాలు నా కూతురు కూడా పడాలి అని అనాథాశ్రమంలో వదిలిపెట్టి వస్తే ఆరు నేను పడిందే కష్టము ఈ పిల్లలు పడకూడదు అనేసి అంజుని తీసుకొచ్చిన దేవతని నువ్వు చంపేశావా అని అనేసరికి మనోహరికి అయితే చాలా అంటే చాలా కోపం వచ్చేసి ఆ చిత్ర మెడ పట్టుకొని పైనకి ఎత్తేస్తుందనమాట. మనోహరి వదులు వదులు అని అంటున్నా కూడా వదలట్లేదనమాట. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, జీ జీవితం కోసము నేను ఎంతో ఆ జీవితం పైన ఎన్నో ఆశలు పెట్టుకునేదాన్ని, నా జీవితాన్ని పాడు చేసింది ఆరు, మరియు నేను కోరుకున్న జీవితాన్ని తను పొందింది, కాబట్టి నా జీవితాన్ని పాడు చేసిందే దానికి ఈ శిక్ష ఏం పెద్ద ఏం కాదు, దా దానికి అయ్యాల్సిన శిక్షనే అయ్యింది అని అంటూ ఉంటే సరే వదులు వదులు అని చిత్ర అయితే గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నిందనమాట. అప్పుడే వదిలేసింది. వదిలేసిన తర్వాత సారీ మను సారీ మను ఏదో తెలియక అనేసాను అంటూ ఉంటే సరే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని మనోహరి అంటూ ఉంటే, దీనికి ఎందుకు ఇక మనకి ఆప్షన్ అయితే ఏ అంటే అంజు ఎవరో తెలియాలి అంటే అమర్ అయితే ఖచ్చితంగా చొచ్చడు చొప్పడు కాబట్టి మనము ఏదో ఒకటి చేయాలి అంటే డిఎన్ఏ టెస్ట్ అనిందనమాట. ఆ మాటలకైతే అప్పుడే డిఎన్ఏ టెస్ట్ చేపించిండేది గుర్తుకొచ్చేస్తుంది అనమాట. అప్పుడే రణ్వీర్కి కాల్ చేసి నువ్వు డిఎన్ఏ టెస్ట్ చేయించావు కదా, అది ఫేకా రియలా అంటూ ఉంటే, ఏంటి నువ్వే కదా అక్కడ డాక్టర్కి కాల్ చేసేసి ఫేక్ ఫేక్ డాక్యుమెంట్స్ కావాలి అనేసి అన్నావంటే, నేనెందుకంటాను నువ్వు అనలేదా అని మనోహరి అనిందనమాట. నేను చెప్పలేదు. అయితే మరి నేను చెప్పకుండా నువ్వు చెప్పకుండా మరి అది ఎలా డాక్యుమెంట్ వచ్చింది అని అంటూ ఉంటే, అయితే అది డాక్యుమెంట్ అయితే ఒరిజినలా అని అన్నాడు అనిందనమాట మనోహరి. అంటూ ఉంటే నాకైతే అమర్ అంజు నా కూతురు కాదేమో అమర్ కూతురేమో అనిపిస్తుంది, గట్టి నమ్మకంగా ఉంది అని అంటూ ఉంటే, నువ్వైతే ఫస్ట్ ఇది కనుక్కో అని అంటూ ఉంటే హాస్పిటల్కి వెళ్ళేసి రణ్వీర్ అయితే డాక్టర్ని మీట్ అయ్యాడనమాట. మీట్ అయ్యి, సార్ ఆ రోజు నేను డిఎన్ఏ టెస్ట్ కోసం వచ్చాను కదా ఇంతకుముందు, మీరు ఇచ్చిండే డీటెయిల్స్ ఫేకా లేదా ఒరిజినలా అని అంటూ ఉంటే ఒరిజినల్ అనేసి డాక్టర్ అనేసరికి షాక్ అయిపోయాడు అనమాట. అంటే రణ్వీర్ కూతురా అంజు అని అంటూ ఉంటే, నేను ఆ మాట అనలేదు కదా, మీరు చెప్పారు కదా ఫేక్ డీటెయిల్స్ ఫేక్ డాక్యుమెంట్స్ కావాలి అని, అందుకే నేను చేసి ఇచ్చాను, అది ఒరిజినల్ అంటున్నాను అంటే, అప్పుడే కాదు సార్ మేము నేను మే నేను మీకు ఎప్పుడు చెప్పలేదు కదా ఫేక్ డీటెయిల్స్ ఫేక్ డాక్యుమెంట్స్ కావాలి అని అంటూ ఉంటే, ఎందుకు మీరు అపాయింట్మెంట్ తీ అపాయింట్మెంటు తీసుకునేకి వచ్చినప్పుడు మీరు అన్నారు కదా నాకు ఒక ఫేక్ డాక్యుమెంట్ కావాలి అని అని అన్నారు కదా అని అంటూ ఉంటే, అవునా అయితే కాదా మరి అంటూ ఉంటే, అప్పుడే అంజు నాకు తర్వాత కూడా తెలిసింది అంజు పాప వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్ అండ్ అమరన్ కూతురు అనేసి తెలిసింది, ఇవన్నీ పెద్ద కేసు అవుతాయి సార్, మీరు పదే పదే ఇక్కడికి రాకండి, ఈ డీటెయిల్స్ అయితే అడగకండి అని అంటూ ఉంటే సరే అనేసి అక్కడ రణ్వీర్ అయితే వెళ్ళిపోయాడనమాట. కాకపోతే అమర్ ఆ ఆ డాక్టర్కి ఇలా చెప్పమని చెప్పించాడనమాట. ఇది ఇలా ఉండగా మరుసటి రోజు ఇక్కడ బాగి మరియు అమర్కి ఫస్ట్ నైట్ అయితే అరేంజ్ చేశారనమాట. మనోహరి మరియు చిత్ర ఇద్దరు బాగీని దగ్గరుండి రెడీ చేసేసి అక్కడ గదిలోకి పంపించారనమాట. కాకపోతే ఇది ఒక్కటే డౌట్గా ఉందన్నమాట. అంటే వీళ్ళిద్దరికి ఫస్ట్ నైట్ జరగాలి జరగకూడదు అని కోరుకునేదే చిత్ర మరియు మనోహరి. అలాంటిది దగ్గరుండి పంపించారంటే అర్థం కావట్లేదన్నమాట. అది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. కాకపోతే ఇక్కడ ఏం జరగబోతుందబ్బా అంటే, అమర్ అయితే రొమాంటిక్గా చూస్తూ బాగీని దగ్గర తీసుకుంటున్నాడు అనమాట. అప్పుడే ఈ పాలు తీసుకో అనేసి ఇచ్చిందనమాట. పాలు తాగేసిన తర్వాత బాగీ పైన పడబోయాడనమాట. నువ్వు ఈరోజు చాలా అందంగా కనిపిస్తున్నావు అనేసి అక్కడ బాగీని హక్ చేసుకుంటూ ఉంటాడనమాట. ఇది ఇలా ఉండగా వినోద్ అయితే చిత్రతో అంటున్నాడనమాట, ఓ మీరు ఇదంతా చేసేస్తే అక్కడ ఫస్ట్ నైట్ జరిగిపోతుంది అని అనుకుంటూ ఉన్నారా?
మా అన్నయ్య ఏది ఏదైనా కానీ తొందరగా దొరికేవాడు కాదు, నువ్వే చూస్తుండు అని అంటూ ఉంటే చిత్ర అప్పుడే ఓ నాకైతే ఇది తెలిసిన విషయమే కాబట్టి నేనే పక్కా ప్లాన్ చేసేసి పాలల్లో మత్తుమందు వేసి ఇచ్చాను అని చిత్ర అయితే వినోద్కి చెప్పిందనమాట. అంటే రేపటి రోజు వాళ్ళకి ఫస్ట్ నైట్ జరిగిందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.